లేకుండా ఉంటే ఏమంటున్నారు దరఖాస్తు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఎన్నిసార్లు ఇవ్వాలి? నాకు ఫోటో ఎందుకు తీసిండు? ఇంటి పన్ను ఎందుకు కట్టించాడు? ఇంటి పన్నుతో సహా మొత్తం కట్టించిండు, నల్ల బిల్లు కూడా కట్టించిండు. కట్టినప్పుడు నాకు ఎందుకు రాదు? అంటే ఎట్లా రాదు?
అంటే అప్పుడు ఎందుకు రాసుకున్నారు అవి? ఎన్నిసార్లు ఇస్తారు అప్లికేషన్ అట్లా?
నీకు ఎట్లా రావు?
రిపోర్టర్.
గ్యాదరింగ్ లేదు, ఇక్కడ నడవండి. గ్రామ సభకైతే లోపల రండి, అతను బయట నడవండి. గ్యాదరింగ్ తీసేయ్.
రిపోర్టర్స్.
అరే చెప్తున్నా, ఇటు వినండి. అరే ఇటు వినండి, మీరు గొడవ చేయడానికి వచ్చిర్రా వినడానికి వచ్చిర్రా? ఆగండి, ఆగండి ప్లీజ్, ఆగండి, ఆగండి ప్లీజ్, మీరు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఏ ఆగండి అబ్బా, ఆగండి అబ్బా, ప్రోగ్రామ్
అడిగితే కూడా పోలీసు అధికారులతో ఇబ్బంది పెట్టించి
మీరు అడుగుతలేరబ్బా, మీరు అడుగుతలే, మీరు మరి మీరు గట్టిగా ఎందుకు, మరి మీరు గట్టిగా ఎందుకు, అరే
మీకు మాకు
గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నారబ్బా? ప్రోగ్రామ్ చేస్తున్నావు ఇక్కడ, గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నారబ్బా? సరే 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 ఓకే, సరే సరే అబ్బా, సరే అబ్బా, కూర్చోండి అబ్బా.
చెప్తే అర్థమైతలేదు, చెప్తే అర్థమైతలేదు.
పోతా ఉంటే పోతలేడు అక్కడ యాప్ చాలేదు. మరి ఓళ్ళ కాడ యాప్ చాలేదు.
సార్, అది ఫామ్ అన్నా ఉండాలి, కంప్యూటర్లో ఎంట్రీ అన్న ఉండాలి. చెప్పండి.
మళ్ళీ వేసుకున్నారు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు సొంత స్థలము లేని వాళ్ళ యొక్క జాబితా. ఇందిరమ్మ ఇల్లు సొంత స్థలము లేని వాళ్ళ.
అందరు ప్లీజ్
మేము గొడవలు చేయడానికి రాలేదు. పోలీస్ అధికారులతో మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి, దయచేసి చెప్తున్నాం.
ఒక్క నిమిషం బ్రదర్ బ్రదర్ brother
పోలీస్ అధికారులతో ఇబ్బంది పెట్టే సమస్య చేయకండి.
బ్రదర్ బ్రదర్ ఇక్కడ పోలీసులు వీళ్ళందరూ అవసరం ఎవరు లేరబ్బా ఇక్కడ.
అదే మరి పోలీసులు మనం నమస్తే చెప్తాంగా, పోలీసులు వచ్చి ఆపుతుండ్రు.
లేదు లేదు లేదబ్బా, లేదబ్బా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమంటున్నా కదా, మీరు కూర్చోండి అబ్బా.
పోలీస్ అధికారి ఉన్నాడు, ఆపుతుండ్రు. ఏం చెప్తాం మరి? మరి మరి పో- వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం. చెప్పండి, వెళ్ళిపోమంటారా?
నేను అరే నేను చెప్తున్నాను కదా, మీరు అందరు వినండి.
ఉన్నాయా, కోట్లు ఉన్నాయా చెప్పురి మరి. రేషన్ కార్డు కొరకు ఫోటోలు లేవు, కోట్లు లేవు.
రేషన్ రేషన్ ఆగబ్బా,
మరి మాకెందుకు రాలేదు రేషన్ కార్డు? చెప్తున్నాం అని చెప్పి తీసుకొని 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 ఇది పట్టుకొని ఇక్కడికి వచ్చినాం.
అరే చెప్తున్నా,
ఇంకేం తీసుకోమంటారు?
ఇటు వినండి, అరే ఇటు
మమ్మల్ని తీసుకోపోరు, మీ ఎంబడి మమ్మల్ని తీసుకోపోరు, మీ ఎంబడి మమ్మల్ని తీసుకోపోరు.
వినండి.
మా సమస్య పరిష్కారం అయినప్పుడు మేము ఇంటికి వస్తాం.
మీరు గొడవ చేయడానికి వచ్చిర్రా, వినడానికి వచ్చిర్రా?
ఏం గొడవలు చేయడానికి?